సాగు నేస్తం ఛానల్కు స్వాగతం. ఆధునిక సేద్యంతో నేడు రైతులు టమాటా పంటను వినూత్నంగా పండిస్తున్నారు. టమాటా సాగు ఖర్చులో రైతులు మూడింట ఒక వంతు చీడల నివారణకే ఖర్చు చేస్తున్నారు. వేసవిలో టమాటా సాగుకు కొన్ని ఇబ్బందులున్నా జాగ్రత్తలు పాటిస్తే రైతుకు మంచి ఆదాయం వస్తుంది. వేసవి పంట కోసం టమాటాను జనవరి, ఫిబ్రవరి నెలల్లో నాటుకోవాలి. టమాటా సాగులో నారు దశ 24 నుంచి 26 రోజులు, పూతకొచ్చే దశ 30 నుంచి 35 రోజులు. పూతకొచ్చిన తర్వాత మొదటి కోతకు 30 నుంచి 35 రోజులు పడుతుంది. అంటే మొత్తం 2 నెలల తర్వాత కోత దశ ప్రారంభమవుతుంది. టమాటా రకాన్ని బట్టి అప్పటి నుండి దాదాపు 2 నెలల వరకు కాపు వస్తుంది.